ఫుల్ ఉందన్నమాట.
అదే వీడియో తీసేది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగున్నారు, అందులో నేను ఉండాలి. సాములు చూడండి, ఒకసారి చూపిస్తాను.
మా ఊర్లో ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్ పీర్ల పండగ. నా వాయిస్ వినపలేదని చెప్పి నేను ఓన్ వాయిస్తో పెడుతున్నాను. అసలు ఎంత జనం అంటే మేము అప్పుడు చూడండి అందులోకి పైన అంతా ఫుల్ అయిపోయింది. మేము పోయే లోపల పైన అంతా ఫుల్ అయిపోయింది అనమాట. ఏ మిద్ది మీద చూసినా ఫుల్ ఉన్నారు. బట్ మాకు కిందనే ప్లేస్ దొరికింది, కిందనే ఉన్నాము. వాటికి నూకుతున్నారు, కానీ వీడియో మాత్రం మీకు చూపిల్లని చెప్పి నేను అట్లనే తీస్తున్నాను అనమాట. చాలా ఫుల్ అంటే చాలా ఫుల్, ఇసుకేస్తే కానీ కిందికి రాదు అలా ఉన్నారు అనమాట. మేము ప్లేస్ అక్కడ పక్కకు తినమన్నా వీడియో తీయాలని చెప్తే పక్కకు తీసినారనమాట. చాలా ఫుల్ ఉన్నారనమాట. ఒకసారి చూడండి, చాలా ఊర్లవి, రాగంపల్లివి, వేల్పుమడుగువి, కోట్లమారివి, ముష్టూరివి, సంజీపురానివి, ఇంకా చాలా ఊర్లో వచ్చినాయి సాములు. మా సాములు పిలిచొచ్చేది కొన్ని ఊర్లవే, కానీ 3-4 ఊర్లు పిలిచారనమాట. కానీ అవే వస్తాయన్నమాట. అంటే అది అంతే అలా వస్తాయన్నమాట. బట్ ఎంత జనం అంటే మాకైతే బెల్లాలు అయితే పర్లేదు, కానీ అక్కడ మధ్యలో ఉండింటే ఖచ్చితంగా పడువు. అలా జరుగుతుంది మా ఊర్లో భద్రపల్లిలో పీర్ల పండుగ ఇలా జరుగుతుంది. అంటే గూగుల్లో కంటే చెప్పలేను, కానీ గూగుల్లో నేను చూడలేదు, బట్ గూగుల్లో ఇంతకంటే బాగా జరుగుతుందంట.
ఇక్కడ మూడు సాములను పిలిచామన్నమాట, అవే వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి.
ఇక్కడ పోయి పిలిచేసి వస్తారు అనమాట.
మళ్ళీ సాయంత్రం ఒక వీడియో పెడతాను, ఆ వీడియో కూడా నచ్చుతుంది లేండి మీకు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. కానీ వీడియో తను తిడతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.